Hi friends, my channel Venkatarao vlogs. Friends, మనం ఏదైనా పని చేసుకునే ముందు అంటే ఒకరి దగ్గరికి జీతగా పనిచేసేవాడు సంగతి వదిలేసే, మనం సొంతంగా ఏదైనా వ్యాపారం చేసుకోవాలి, ఇక స్టార్ట్ చేద్దాం మొదలు పెడదాం అనుకునే వాళ్ళ గురించి మాట్లాడుకుందాం. మనం ఏంటంటే చాలామంది ఏదైనా వ్యాపారం చేద్దామంటే చేద్దాం వాళ్ళకి కుతూహలం ఉంటుంది, చేద్దాం అనుకుంటారు. కానీ అక్కడ దాకా వచ్చేప్పటికి మళ్ళీ ఆగిపోతారు. ఏ ప్రాబ్లం అయితే మరి ఏం ప్రాబ్లం ఉంటుందో మనకైతే తెలియదు పూర్తిగా, అది వాళ్ళ మనసుకి వదిలేద్దాం. కొంతమంది ఏంటంటే చేద్దాం అనుకుంటారు, డబ్బులన్నీ ఉంటాయి, ప్లాన్ అన్నీ చక్కగా రేపటి నుంచి మొదలు పెట్టేద్దాం, ఎల్లుండి మంచి రోజు చూసుకుందాం, ఆ రోజు చూసుకుందాం, ఈ రోజు చూసుకుందాం, మొదలు పెట్టేద్దాం అని చెప్పేసి రెడీ అయిపోతారు పాపం. కానీ చేసే టైంకి వచ్చి ఏదో అడ్డుపడిద్ది. మరి సిగ్గుపడతారో లేకపోతే వ్యాపారం చేద్దాం లేదా నేను డైనమాలో పడతారో, అసలు చేస్తే బాగుంటుందో మళ్ళీ నష్టపోతామో, డబ్బులు వస్తాయో పోతాయో అని చెప్పేసి వీళ్ళు ఒక ఇదిలో పడిపోతారు, డైనమాలో పడిపోతారు. కానీ వ్యాపారం చేస్తే ఫ్రెండ్స్, మీరు ఫస్ట్ నష్టపోయినా తర్వాత ఆ నష్టాన్ని ఎలా భర్తీ చేసుకోవాలనేది ఆ వ్యాపారమే మిమ్మల్ని మీకు నేర్పించేసింది. మీరు ముందు దిగండి. వ్యాపారం ఏదైనా చేస్తా చేసుకు చేద్దాం అనుకుంటే మీరు మాత్రం భయపడాల్సిన అవసరం ఎట్టి పరిస్థితుల్లో లేదు. చిన్న వ్యాపారాలు చేయండి, పెద్ద పెద్ద లక్షల లక్షల్లోకి వెళ్ళిపోయి మీరు చెయ్యొద్దు. ఓ పదివేలు, ఇరవై వేలు, ఓ ముప్పై వేలు రూపాయలు, ఓ ఇరవై వేలు రూపాయలు లోపు చేసుకోండి. అది పెద్ద నష్టం రాదు మనకి. మనకి అది ఒక పాఠం నేర్పిద్ది. ఒకవేళ నష్టపోయినా ఒక పాఠం నేర్పినట్టే మనకి. ముందు మీరు సిగ్గుపడకుండా ధైర్యంగా ఓర్పుగా పక్కన మాటలు ఆరు మాటలు ఏడు మాటలు వినొద్దు. మీరు ఏం చేయదలుచుకున్నారు, మీ మనసులో ఏముంది అది ఒకటికి రెండు సార్లు క్షుణ్ణంగా పరీక్షించుకొని చేసుకోవాలనుకుంటే అది స్టార్ట్ చేయండి. అన్నీ తెచ్చేసుకున్నా కూడా కొంతమంది బయటికి వెళ్ళి పని చేయాలంటే మళ్ళీ సిగ్గుపడతారు. ఇందులో ఎవరో ఒకళ్ళు ఒక ఇద్దరు ముగ్గురు ఉండుంటారు, నాకు ఉండకుండా మటుకు ఉండరు, ఇలాంటి వాళ్ళు కూడా ఉన్నారు. అంటే మిమ్మల్ని ఏమి అంటలా, అంటే మీకు ధైర్యం సారట్లా బయటికి వెళ్ళి పని చేసుకుందాం, అమ్మో నలుగురు ఏమైనా అనుకుంటారా, మన ఇంటి పక్కన వాళ్ళు ఏమనుకుంటారా, వాళ్ళు ఏమనుకుంటారా, వీళ్ళు ఏమనుకుంటారా, ముందు అదొక ఇబ్బంది మీద ఎక్కువైపోయింది చాలా మందికి. అవునంటారు కాదంటారా? వాస్తవం అయ్యే జరుగుతున్నాయి, అన్నీ అయ్యే జరుగుతున్నాయి ఫ్రెండ్స్. ఎక్కువగా చేద్దామని ఉంటుంది, మనసులో ఉంటుంది, అసలు గట్టి సంకల్పమే ఉంటుంది, చేసేద్దాం చేసేద్దాం అని. ఫ్రెండ్స్, మరి మీరు భయపడకుండా కష్టపడి ఒక ప్లాన్తో చక్కగా మీరు ఏం చేయదలుచుకున్నారో అవన్నీ గ్యాదర్ చేసుకొని సరుకులన్నీ తెచ్చేసుకొని చక్కగా మీరు మరి ఒక దగ్గర కూర్చొని చేసుకుంటారా లేదా బయట తిరిగి చేసుకుంటారా అనేది మీ మనసుకు వదిలేస్తున్నా. నేను మటుకే చెప్తున్నా, వేగంగా అయిపోవాలంటే ఒకటే మార్గం. వయసు ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వేగంగా అంటే ముప్పై నాలుగు నుంచి ముప్పై నుంచి నలభై ఐదు ఏళ్లలో పోయి ఎవరికైనా చెప్తున్నాను, అర్థం చేసుకోండి. పాతికేళ్ళు అయినా పర్వాలేదు, చేసుకోవాలనుకుంటే ఒక్కటే, మీరు సిగ్గుపడద్దు, వీధి వీధి తిరగండి, తొందరగా బేరం అవుతుంది.
మంచి డబ్బులు వస్తాయి, మంచి ప్రాఫిట్ వస్తుంది, హ్యాపీగా మధ్యాహ్నం రూపాయలు లేకపోతే ఇంటికి వచ్చేస్తారు కూడా. మీరు పెట్టుకునే వ్యాపారాన్ని బట్టి, మీరు ఏ వ్యాపారం పెట్టుకుంటారో అది మీకే తెలియాలి. ఏదైనా ఫ్రెండ్స్ మన సంకల్పం గట్టిగా ఉండి మనం పని చేయగలుగుతాం, చెయ్యగలను, నేను చెయ్యగలను అని చెప్పి మీలో మనసులో గట్టిగా నాటుకుపోయి ఉండి ఎంతో కొంత డబ్బు చూసుకుని ఏదైనా వ్యాపారం చేద్దామని స్టార్ట్ చేయండి. ఎందుకు అవదు, దేనికి అవదు? ఈ రోజు కాదు రేపు అయ్యిద్దబ్బా, అయ్యిద్ది. అసలు అవ్వదు అనేది ఏం లేదు ఇక్కడ, కన్ఫామ్ అందులో. మరి అట్ట అనుకుంటే ఈ రోజుకి నేను ఇక్కడ దాకా వచ్చేవాడిని కాదు, ఎన్నాళ్ళు వ్యాపారం చేసేవాడినే కాదు. నేను నష్టపోయా. నష్టపోయిన తర్వాత నాకు తెలిసింది దాన్ని ఎట్టా భర్తీ చేయాలి ఏంటని నాకు తెలిసిందిగా. నా అనుభవమే మీకు చెప్తున్నా. మీరు ఎవరన్నా వ్యాపారం చేయాలనుకుంటే మీరు మాత్రం సిగ్గుపడాల్సిన అవసరం లేదు. ఇంట్లోంచి బయటికి వెళ్తే ఆ నలుగురు నవ్వుకుంటా ముందు ఆ మెంటల్ది తీసేసేయండి బయటికి, అసలు వద్దు, ఆ థాట్ వద్దు. మీ మనసు గట్టిగా చేసుకుని నవ్వుకుంటా నవ్వుకున్నాడు పోలే, ఆ నవ్వుకుంటే నీకు అన్నం పెట్టడు. మన మాటలు ఎలాగే ఉంటాయండి, మీరు అపార్థం చేసుకోబాకండి. నవ్వుకుంటే నవ్వుకున్నారు, మీకు అనవసరం. మీరు గోల్ అనుకున్నారు, ఆ గోల్ సాధించండి. అది పని లేకపోతే ఇంకోట ఇంకోట అనేది మీ మనసుకే తెలియాలి. అది ఏదైనా ఫ్రెండ్స్ మనం హ్యాపీగా పని చేసుకొని మనం లీడ్ చేసుకొని చక్కగా మనం ముందుకు వెళ్ళాలి. మరి మీరు అర్థం చేసుకొని మరి చేస్తానని, బాగా ఎండగా ఉంది, కొంచెం బాగా నాకు రిఫ్లెక్ట్ కొడుతుంది. ఓకేనా ఫ్రెండ్స్, మీరు పని చెయ్యండి. ఇప్పుడు పలానా చేయాలనుకుని అనుకున్నారు, ఇంట్లో వాళ్ళు మీ కుటుంబంలో వాళ్ళు అందరు కలిసి ఒక మాట మీద ఉండి మీ ఇంట్లో మరి మీ తల్లిదండ్రులతో లేకపోతే పెళ్ళిళ్ళు అయితే మీ భార్యతో లేకపోతే మీరే మొత్తం కులిసి కూర్చొని మాట్లాడుకోండి. మనం వ్యాపారం చేస్తే ఎలా ఉంటుంది, మనం నష్టపోయినా మళ్ళీ తిరిగి గ్యాదర్ చేయగలమా, నష్టపోయినా మళ్ళీ ఫ్రెండ్స్ మీరేం భయపడాల్సిన అవసరం, మళ్ళీ అదే సొమ్ము తీసుకొచ్చి లేకపోతే అందులో సగం సొమ్ము తీసుకొచ్చి అందులో సరుకు తీసుకొచ్చి మీరు ఆ డబ్బులు ఎక్కడి నుంచి తెచ్చుకుంటారో తెచ్చుకొని మళ్ళీ సగం సరుకు కొనుక్కొని మళ్ళీ రిపీట్ చేసి పంచితే మీరు ఆ సరుకు పోసుకుంటే తర్వాత ఆ పోయిన నష్టాన్ని కూడా మనం భర్తీ చేయొచ్చు. మీ సరుకు మీ సరుకుగానే ఉంటుంది, ఎక్కడికి పోదు మీ సరుకు. సరేనా ఫ్రెండ్స్, మీరు అలాగే ధైర్యంగా హ్యాపీగా పనిచేసుకుంటారని చెప్పి నా మనస్ఫూర్తిగా నేను అనుకుంటున్నాను. మీరు ధైర్యంగా ఉండాలి, ధైర్యంగా పనిచేసుకోండి, ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. ఎంతో కొంత ఉన్న దాంట్లో సరుకు పెట్టుకోండి. వీధి వీధి తిరిగి వ్యాపారం చేసుకున్నప్పుడు చాలా స్పీడ్గా అవుతుంది, ఇది అర్థం చేసుకోండి. నలుగురు నవ్వుతారని చెప్పేసి మీరు ఎప్పుడు అనుకోవద్దు, మీరు పని చేసుకోండి. ఓకేనా, గుడ్ బై, thank you. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుస్తాం. Thank you.